హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? మధు కావ్యం చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు దయచేసి ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో సీరియల్ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 18 మొదలు పెట్టుకుందామా? తన ఫ్రెండ్ సుజాత ఐడియా ప్రకారం డైరెక్ట్గా అలా నిలబడితే లేనిపోని అనుమానాలు వీధిలో వాళ్ళకు వస్తాయి కాబట్టి నీట్గా ఫేస్కి మాస్క్ వేసుకుని చున్నీతో హెయిర్ మెడ కప్పుకుని జాగ్రత్తగా వెళ్ళి ఆటో స్టాండ్ దగ్గర నిలబడింది మన కావ్యాంజలి. పాపం ఎంత ట్రై చేసినా ఒక్క ఆటో కూడా రావటం లేదు. సిటీ బస్సులో వెళ్తే చాలా దూరం నడవాలి. పోనీ క్యాబ్ బుక్ చేసుకుందామా అంటే అంత స్తోమత కూడా లేదు కదా. అందుకే గోర్లు కొరుక్కుంటూ అటు ఇటు చూస్తూ నిల్చుంది కావ్యాంజలి. అక్కడ కాసేపు కావ్య గురించి ఎదురు చూసిన శరత్ తరువాత పార్టీకి అటెండ్ అయిన వాళ్లతో ముచ్చట్లలో పడ్డాడు. ఇంతలో శరత్ తండ్రి వచ్చి, శరత్, ఈ రోజుతో నీకు 22 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. అంటే నువ్వు పూర్తిగా టీనేజ్ వయసు నుండి లైఫ్ సెటిల్మెంట్ వయసులోకి వచ్చినట్టు. అంటే ఇంకా కాస్త సరదాలు, ఎంజాయ్మెంట్ పక్కన పెట్టి లైఫ్ గురించి సీరియస్నెస్ పెంచుకోవడం అలవాటు చేసుకోవాలన్నమాట. అందుకే ఈరోజు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. బహుశా నా నిర్ణయం విని నువ్వు కూడా హ్యాపీగా ఫీల్ అవుతావు అంటూ ఆ నమ్మకం నాకు కూడా ఉంది. కేక్ కటింగ్ టైంలో ఆ సర్ప్రైజ్ ఏంటో అనేది నీకు చెప్పబోతున్నాను అన్నారు శరత్ తండ్రి సంతోషంగా. తన తండ్రి మాటలకు కాస్త అయోమయంలోనే పడిపోయాడు మన శరత్. డాడ్, ఏంటిది? నేనప్పుడే ఏదో 30స్లోకి వచ్చినట్టు అలా మాట్లాడతారు. నేను ఎంటర్ అయింది ఇంకా 20స్లోకి డాడ్. 22 సంవత్సరాలకే ఎంజాయ్మెంట్ టైం పూర్తయినట్లేంటి dad? Let me enjoy my life. ఏంటిది డాడ్, అప్పుడే బాధ్యతలు అవి ఇవి అంటూ నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్ అన్నాడు శరత్. కూల్ శరత్, బాధ్యతలు తెలుసుకోవడం అన్నాను కానీ బాధ్యతలు మొదలుపెట్టు అనలేదు కదా. పూర్తి బాధ్యతాయుతంగా తయారవ్వాలి అనలేదు కదా. ఇప్పటి నుండి నువ్వు కొంచెం కొంచెంగా సరదాలు సంతోషాలు తగ్గించుకుని నేర్చుకోవడం మొదలు పెడితే నువ్వు నిక్కార్సైన వ్యాపారస్తుడిగా మారడానికి కనీసం 5 years పడుతుంది. అందుకు ఇప్పటి నుండి కనీసం డెమో క్లాసెస్ అయినా స్టార్ట్ చేయాలి కదా. అంతవరకు బిజినెస్ డీల్ చేస్తూ కూడా లైఫ్ని ఎంజాయ్ చెయ్యు అన్నారు శరత్ తండ్రి. Okay dad, as your wish. అయినా నేను ఎన్ని చెప్పినా మీరు వినరు కదా. మీరు ఏమనుకున్నారో అదే చేస్తారు ఎలాగూ. ఇక నో చెప్పి కూడా ఏముంది? సో మీరు ఎలా చెప్తే అలానే చేస్తాను. బట్ ఈరోజు మాత్రం నా ఎంజాయ్మెంట్కి మీరు అస్సలు అడ్డుపడకూడదు, ఓకేనా? నేను ఏం చేసినా కాదనకూడదు, సరేనా అన్నాడు Sharath. Come on my boy, ఎప్పుడైనా నిన్ను కాదన్నానా? నువ్వు చేసే పనికి అడ్డు చెప్పానా?
హ్యాపీగా ఎంజాయ్ చేయి అంటూ ఎంకరేజ్మెంట్గా చెప్పి హగ్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు శరత్ తండ్రి. Thank you dad. ఈరోజు కావ్య గురించి నా మనసులో ఆలోచన ఫైనల్ అవ్వబోతోంది. తను పార్టీకి రావాలి, తనని మీకు పరిచయం చేయాలి. నో నో నో, ఇప్పుడే పరిచయం చేస్తే ఖచ్చితంగా మీరు కాదంటారు. కాబట్టి ముందు మీకు ఇండైరెక్ట్గా అయినా తన గురించి తెలిసి తీరాలి. అయినా వీటన్నిటికీ కావలసిన ప్లాన్ అంతా పక్కాగా చేశా కాబట్టి సక్సెస్ఫుల్గానే అవుతుంది అనుకుంటున్నాను అనుకున్నాడు శరత్ తన మనసులో. పాపం అక్కడ టెన్షన్తో చెమటలు పడుతున్నాయి మన కావ్యకు. ఎంత ఎదురు చూస్తున్నా ఒక్క ఆటో కూడా దొరకటం లేదు. ఇన్ టైంలో పార్టీకి వెళ్ళకపోతే పాపం శరత్ ఎంత బాధపడతాడు. నిజంగానే పార్టీ జరగకుండా ఆపేస్తాడేమో అన్న కంగారు మొదలైంది ఆమెలో. ఇక ఆటోలు వచ్చేలా లేవు, ఎవరినైనా లిఫ్ట్ అడిగితే బాగుంటుంది. కానీ జెంట్స్ని అడిగి ప్రాబ్లం ఫేస్ చేయడం కన్నా లేడీస్ని అడిగితేనే బెటర్ అనుకుంది కావ్యాంజలి. అందుకే అలా ఎదురు చూస్తోంది. ఇంతలో స్కూటీపై ఒక మిడిల్ ఏజ్ ఆమె రావటం గమనించింది. వెంటనే కాస్త ముందుకు వెళ్ళి లిఫ్ట్ ప్లీజ్ అంటూ చేయి చాపి అడిగింది కావ్య. ఆవిడ ముందు ఆపకపోయినా తరువాత కాస్త దూరం వెళ్ళి స్కూటీ ఆపి వెనక్కి చూసింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళింది కావ్య. మేడం, రూబా గోల్డెన్ రిసార్ట్స్కి తీసుకుని వెళ్తారా ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసింది కావ్యాంజలి. సారీ అమ్మా, నేను అటువైపు వెళ్ళటం లేదు అన్న ఆవిడతో, ప్లీజ్ మేడం, చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్నాను, ఒక్కటంటే ఒక్క ఆటో కూడా రావటం లేదు, ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంది, ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి, ప్లీజ్ మేడం అంటూ రిక్వెస్ట్ చేసింది కావ్యాంజలి. నాకు కూడా నీకు లిఫ్ట్ ఇవ్వాలనే ఉందమ్మా, అందుకే ఆపాను కూడా. కానీ అంత దూరం అంటే నా వల్ల కాదు, నేను ఒక అర్జెంట్ వర్క్ మీద వెళ్తున్నాను. బట్ నీకు ఎమర్జెన్సీ అంటున్నావు కాబట్టి 4 రోడ్ జంక్షన్ వరకు డ్రాప్ చేస్తాను, అక్కడి నుండి ఆటో దొరుకుతుంది, నువ్వు వెళ్ళొచ్చు అని ఆమె అనడంతో సంతోషంగా బైక్ ఎక్కింది కావ్యాంజలి. అలా బైక్ అక్కడ దిగి అక్కడి నుండి కాసేపు వెయిట్ చేసి ఆటో పట్టుకుని రూబా రిసార్ట్స్కి వెళ్ళేసరికి చాలా సమయం పట్టింది పాపం. ఆటో దిగుతూనే ఒకసారి తను కప్పుకున్న చున్నీ తీసి మాస్క్ తీసి మొత్తం ఫేస్ అంతా నీట్గా సెట్ చేసుకుంది. హెయిర్ కూడా తన బ్యాగ్లో తెచ్చుకున్న చిన్న దువ్వెనతో దువ్వుకుని గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెట్టి లోపలికి వెళ్లేందుకు సిద్ధమైంది కావ్యాంజలి. గేట్ దగ్గరికి వస్తూనే అడ్డు చెప్పాడు వాచ్మెన్. ఎక్స్క్యూజ్ మీ మేడం, ఎక్కడికి వెళ్తున్నారు? ఈరోజు ఇక్కడ పార్టీ జరుగుతోంది, ఓన్లీ ఇన్విటేషన్ వచ్చిన విఐపీస్ మాత్రమే అటెండ్ అవ్వాలి, మీ ఇన్విటేషన్ చూపించండి అన్న వాచ్మెన్ మాటలకు సందిగ్ధంలో పడింది కావ్య.
శరత్ అయితే ఆమెను పర్సనల్గా ఇన్వైట్ చేశాడు, కానీ ఎటువంటి ఇన్విటేషన్ కార్డు ఇవ్వలేదు. మరి అటువంటప్పుడు తను ఇన్విటేషన్ కార్డు ఎలా చూపించగలుగుతుంది? ఆ కార్డు లేనిదే లోపలికి పంపించడం జరగదు అని సెక్యూరిటీ చెబుతున్నాడు. కాబట్టి ఏం చేయాలో తెలియక బిత్తర చూపులు చూస్తోంది కావ్య. ఇంతలో అక్కడికి వచ్చిన వేరే సెక్యూరిటీ ఆమెను చూసి, అరే శరత్ సార్ చెప్పారు కదా, బ్లాక్ కలర్ డ్రెస్లో తన ఫ్రెండ్ వస్తారు, తను చాలా స్పెషల్ కాబట్టి ఇన్విటేషన్ కార్డు లేకపోయినా పేరు అడిగి లోపలికి పంపించమని, మరి నువ్వేంటి ప్రాసెస్ అంటూ అలా ఆమెను అక్కడే నిల్చోబెట్టావు అనడంతో, క్షమించండి మేడం, నేను మర్చిపోయాను, మీ పేరు అన్నాడు సెక్యూరిటీ. నా పేరు కావ్యాంజలి అండి, నేను శరత్ ఫ్రెండ్ని. నిజంగానే తను నేను వస్తాను అని చెప్పారా అంది కావ్యాంజలి డౌట్ఫుల్గా. అవును మేడం చెప్పారు, వీడే మతిమరుపుగాడు మర్చిపోయాడు. మీరు తిన్నగా వెళ్ళి లెఫ్ట్కి తిరగండి, 4th table మీ గురించి బుక్ చేశారు, సో అక్కడ మీరు హ్యాపీగా కూర్చోండి, సారే వచ్చి కలుస్తారు అని సెక్యూరిటీ చెప్పడంతో, శరత్కి నేనంటే అంత స్పెషలా, అందుకే పార్టీకి రమ్మనమని బలవంతం చేశాడు, డ్రెస్సు తనే తీసుకున్నాడు, ఇప్పుడు పార్టీ దగ్గర సెక్యూరిటీకి కూడా నా గురించి ఇంత గొప్పగా చెప్పాడు, పైగా టేబుల్ కూడా నా పేరు మీద ఉంచారంటే ఖచ్చితంగా శరత్ మనసులో కూడా నా పైన ఒక ప్రత్యేకమైన అభిమానం ఉన్నట్టే కదా, అయినా ఇంకా ఉన్నట్టే కదా అన్నట్టే కదా అని ఊహించుకోవటం ఎందుకు? ఈరోజు శరత్తో మాట్లాడి ఆ మాటలు కన్ఫర్మ్ చేసుకుంటే బెస్ట్ కదా అనుకుంది కావ్య చిన్నగా తనలో తానే సంతోషంగా నవ్వుకుంటూ. మేడం మీరు వెళ్ళగలరా లేదా కూడా రమ్మంటారా అని సెక్యూరిటీ అడగడంతో ఈ లోకంలోకి వచ్చిన దానిలా చుట్టూ చూసి, it's okay, పర్వాలేదు, నేను మేనేజ్ చేసుకుంటాను అని లోపలికి వెళ్ళింది కావ్య. అంత రిచ్గా జరగబోతున్న శరత్ పుట్టినరోజుకి ఏం గిఫ్ట్ ఇవ్వాలని 100 సార్లు ఆలోచించి చివరకు తన ప్రేమ శరత్కి అర్థమయ్యేలా ఒక పెన్పై లవ్ you hero అని రాయించి ఆ పెన్ కింద తన మనసులో భావాలన్నీ లెటర్ రూపంలో రాసిపెట్టి గిఫ్ట్ ప్యాక్ చేయించింది. దాంతోపాటు ఒక చిన్న బొకే కూడా తీసుకుని లోపలికి ఎంటర్ అయింది కావ్య. శరత్ అందరితో సరదాగా మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తున్నాడే కానీ తన చూపు మాత్రం టేబుల్ నెంబర్ 4 వైపే మళ్ళిస్తున్నాడు మళ్ళీ మళ్ళీ, అక్కడ కావ్య వచ్చిందో లేదో అనే ఆతృతతో. ఇంకా కావ్య రాకపోవడంతో కాస్త ఇరిటేట్ కూడా అవుతున్నాడు అనుకోండి. ఇంతలో సెక్యూరిటీ చెప్పిన ప్రకారం వెళ్ళి టేబుల్ నెంబర్ 4 దగ్గరికి చేరుకుంది కావ్య. టేబుల్ పైన తను తెచ్చిన గిఫ్ట్ బొకే పెట్టి ఒక చైర్ తీసుకుని కూర్చుని చుట్టూ చూస్తోంది, ఎక్కడైనా శరత్ కనిపిస్తే బాగుంటుందని. అంతమంది జనంలో శరత్ని వెతకడం చాలా కష్టంగా ఉంది ఆమెకు. పోనీ లేచి ముందుకు వెళ్దామంటే అంతమంది విఐపీస్ ఎవరైనా ఆమె గురించి అడిగితే ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియని అయోమయం. అందుకే మౌనంగా అక్కడే కూర్చుని ఉండిపోయింది. ఇంతలో సడన్గా వెనక నుండి ఎవరో వచ్చి తనను పట్టుకోవడం చూసి షాక్ అయింది కావ్య.
ఒక్కసారిగా తన గుండె వేగం పెరిగింది. నెమ్మదిగా తల తిప్పి వెనక్కి చూసేసరికి సర్ప్రైజ్ అంటూ నవ్వాడు శరత్. అంతే, ఒక్కసారిగా ఆమె ముఖంలో కూడా చిరునవ్వు వచ్చేసింది. లేచి నిలబడి తన వైపు తిరిగింది కావ్య. అంతే, తనని పైనుండి కింద వరకు మార్చి మార్చి చూస్తూ స్కాన్ చేస్తున్నాడు హ్యాపీగా నవ్వుతూ మన శరత్. తన చూపులు తాకిడికి కాస్త ఒళ్ళు పులకరించింది కావ్యకు. అందుకే సిగ్గుపడుతూ చేతితోనే చెవి వెనుకకు జుట్టు నెడుతూ వాలిపోతున్న రెప్పలను నెమ్మదిగా పైకి లేపి అతని వైపు చూస్తుంది Kavya. You are looking gorgeous. నిజంగా ఈ డ్రెస్ నీ గురించే తయారైందా అన్నట్టు పర్ఫెక్ట్గా ఉంది. నిన్ను ఈ డ్రెస్లో ఇలా చూస్తూ ఉంటే గట్టిగా హత్తుకుని ఏదేదో చేయాలి అనే పిచ్చి ఆలోచన వస్తోంది అంటూ స్పృహ లేని వాడిలా ఏదేదో మాట్లాడుతున్నాడు శరత్. మామూలుగా అయితే ఒక అబ్బాయి అమ్మాయిని చూసి ఇలా కమెంట్ చేస్తే చాలా కోపమే వస్తుంది, చాచి పెట్టి లెంపకాయ కొట్టాలి అనిపిస్తుంది. కానీ కావ్యకు మాత్రం ఏదో తెలియని సంతోషం, మరెంతో థ్రిల్ కలుగుతున్నాయి. ఎప్పుడూ లేని శరత్ తన గురించి ఇంత గొప్పగా మాట్లాడుతూ ఉంటే ఆమె మనసు పరవశంతో నిండిపోయింది. చుట్టూ ఎవరూ లేకుండా ఉంటే ఒక డ్యాన్స్ స్టెప్ కూడా వేయాలి అన్నంతలా తన మనసు ఉవ్విళ్ళూరుతోంది. ఏంటి మేడం ఇంత గొప్ప కాంప్లిమెంట్ ఇస్తే అంత సైలెంట్గా నేలచూపులు చూస్తున్నావు, మరి నేనెలా ఉన్నానో చూసి చెప్పవా అంటూ ఓరకంట చూస్తూ అడిగాడు శరత్. చిన్నగా కళ్ళు పైకెత్తి శరత్ వైపు చూసి, చాలా బాగున్నావు, అచ్చం హీరోలా, wish you happy many more returns of the day అని బొకే చేతిలో పెట్టి విష్ చేసింది Kavya. Thank you so much. ఈ ఫ్లవర్స్ కూడా నీలానే లేతగా ఎంతో అందంగా సుతిమెత్తగా ఉన్నాయి అంటూ ఎప్పుడూ లేనిది మాటలతోనే ముంచెత్తుతున్నాడు శరత్. శరత్ మాటలు కొత్తగా ఉండటమే కాదు, చాలా విచిత్రంగా అలాగే కావ్య మనసుని గిలిగింతలు పెడుతున్నట్టుగా ఉంది. అందుకే కావ్య సిగ్గుతో మెలుకులు తిరుగుతోంది. ఓన్లీ ఫ్లవర్ మాత్రమేనా, అంతకు మించి ఇంకేమైనా బర్త్డే గిఫ్ట్ ఇచ్చేది ఉందా అంటూ కావ్య వైపు చూస్తూ అడిగాడు శరత్. అతని చూపులు గమనించిన కావ్య, ఓహ్ మతిమరుపు దాన్ని మర్చిపోయాను చూసావా, నీ గురించి ఒక స్పెషల్ గిఫ్ట్ తెచ్చాను అంటూ తను ఎంతో కష్టపడి 1000 రూపాయలు ఇచ్చి కొన్న పెన్, దానికి చేయించిన గిఫ్ట్ బాక్స్ తీసి చేతుల్లో పెట్టుకుంది. ఏంటిది, నా గురించి గిఫ్ట్ కొన్నావా? నువ్వు నా బర్త్డేకి రావడమే ఒక పెద్ద గిఫ్ట్ కావ్య, ఇంకా ఇవన్నీ ఎందుకు చెప్పు? అయినా నువ్వు గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఇలా డబ్బులు పెట్టి కొని తేవాలా ఏంటి? నీ మనసుతో కూడా ఇవ్వచ్చు అన్నాడు శరత్. ఇది కూడా నా మనసే శరత్, ఓపెన్ చేసి చూశాక నీకే అర్థమవుతుంది. సమాధానం మాత్రం ఆలస్యం చేయకుండా చెప్పు ప్లీజ్ అంది కావ్య కాస్త జాలిగా.
ఏంటిది సమాధానం అంటున్నావంటే ఖచ్చితంగా ఇదేదో ఊహించని స్పెషల్, ఇప్పుడే ఇక్కడే ఓపెన్ చేస్తా అంటున్న శరత్ని ఆపడానికి ట్రై చేసింది కావ్య. ఇంతలో శరత్ తండ్రి స్టేజ్ పైకి ఎక్కి మైక్ తీసుకుని good evening ladies and gentleman అంటూ అనౌన్స్మెంట్ మొదలుపెట్టేసరికి, అయ్యో డాడ్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు అంటే కేక్ కటింగ్ స్టార్ట్ చేయబోతున్నట్లున్నారు. గిఫ్ట్ జాగ్రత్తగా దాచుకుని పార్టీ పూర్తవుతూనే చూస్తాను కావ్య, ఏమనుకోవద్దు ప్లీజ్ అన్నాడు Sharath. Thank you so much అని చెప్పి అక్కడున్న ఒక బాయ్ని పిలిచి గిఫ్ట్ తన గదిలో జాగ్రత్తగా పెట్టమని చెప్పి అతని చేతికిచ్చి అన్నాడు శరత్. సరే సార్ అని ఆ గిఫ్ట్ తీసుకుని ఆ అబ్బాయి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఓకే శరత్, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు స్టేజ్ పైకి వెళ్ళు, మీ డాడ్ పిలుస్తున్నారు అంది కావ్య. నో కావ్య, నువ్వు కూడా రా, మామ్ డాడ్ నిన్ను చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నాడు శరత్ కాస్త ఉత్సాహంగా. వద్దు వద్దు శరత్, నేను అక్కడికి రాలేను, నేను ఇక్కడే ఉంటాను, నాకు ఇక్కడే కంఫర్ట్గా కూడా ఉంది, నేను తరువాత అంకుల్ ఆంటీని కలుస్తాను, ముందు నువ్వు వెళ్ళు అని ఫోర్స్ చేసి చెప్పింది కావ్య. నిన్ను ఒంటరిగా వదిలి ఎలా వెళ్తాను కావ్య, ఇక్కడ నీకెవరూ తెలియదు కదా అన్న శరత్తో, పర్వాలేదు శరత్, నేను మేనేజ్ చేసుకుంటాను, ఆలస్యం చెయ్యొద్దు, అనవసరంగా కంగారు పడతారు వాళ్ళంతా అంది కావ్య. అయితే ఒక పని చేస్తా, నీకు ఫుడ్ సర్వ్ చేయమని చెప్తాను, అది కాదనుకో, నువ్వు తింటూ కూర్చో, నీ తినడం కంప్లీట్ అయ్యేలోగా నేను వచ్చేస్తాను అన్నాడు శరత్ నవ్వుతూ. అది కాదు శరత్ అంటున్న కావ్య మాటలు పట్టించుకోకుండా ఒక వ్యక్తిని పిలిచి, తిన పేరు కావ్య, నాకు చాలా స్పెషల్ కాబట్టి జాగ్రత్తగా ఆమెకు ఏం కావాలో అడిగి మరీ సర్వ్ చేయి, ముఖ్యంగా తను హాట్ డ్రింక్స్ అస్సలు తీసుకోదు, సో కూల్ డ్రింక్స్ మాత్రమే సర్వ్ చేయి, అర్థమైందా అంటూ ఆర్డర్ వేసినట్లుగా చెప్పాడు శరత్. ఎస్ సార్, సరే సార్ అని అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పాపం అయిష్టంగానే శరత్ తనను అక్కడే విడిచిపెట్టి స్టేజ్ పైకి వెళ్ళాడు. ఇంతలో ఆ వ్యక్తి వచ్చి ఫ్రూట్ జ్యూస్ అని చెప్పి ఒక గ్లాస్ కొన్ని టిష్యూస్ టేబుల్ మీద పెట్టి, మ్యామ్ నేను ఫుడ్ తెచ్చేలోగా మీరు ఈ జ్యూస్ తాగండి అని కావ్యకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్కడంతా గందరగోళం, ఎవ్వరూ కావ్యకు తెలియదు, అంతా అయోమయంగా ఉంది, ఏం జరుగుతోందో కూడా అర్థం కావటం లేదు. కానీ తనను ఎవరో చూస్తున్నట్టు, ప్రత్యేకంగా గమనిస్తున్నట్లుగా అనిపిస్తోంది ఆమె మనసుకు.
ఫ్రూట్ జ్యూస్ చేతుల్లోకి తీసుకుని స్ట్రా నోట్లోకి పెట్టుకుంటుండగా ఎవరి చూపులో తననే తాకుతున్న ఫీలింగ్ ఆమెను బాగా కలవరపెట్టింది. ఇంతమంది జనంలో ఎవరు తనను గమనిస్తున్నారో అర్థం కాక చుట్టూ చూడడం మొదలుపెట్టింది కావ్య. అయినా కూడా తనకేమీ అర్థం కాలేదు. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, అంత పెద్ద పార్టీలో కావ్యను ఎవరు గమనిస్తున్నారు? ఎందుకు తనకు ఎవరో తనను అబ్జర్వ్ చేస్తున్నట్టుగా అనిపిస్తోంది? ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? ఆ తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Next interesting ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.